Hey guys, welcome back to Jawan Barya channel. తమిళనాడులో సాంబార్ చాలా ఫేమస్. మరి 30 ఇయర్స్గా మా అత్తమ్మ ఈ సాంబార్ చేస్తున్నారు. దానిలో స్పెషల్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దామా? అత్తమ్మ వేడివేడి అన్నం, అలానే తమిళనాడు స్పెషల్ సాంబార్ ప్రిపేర్ చేస్తున్నారు. కనుక ఆంధ్ర సాంబార్లో అయితే వంకాయ, ములంకాడ, కొత్తిమీర, టమాటోస్, ఆనియన్స్ వేస్తారు. కానీ తమిళనాడులో సాంబార్ అయితే మ్యాంగో, టమాటో, వంకాయ, ములంకాడతో పాటు బీన్స్ కూడా వేస్తారు. మన ఆంధ్రాలో, తెలంగాణలో ఎక్కడ బీన్స్ వేయరు సాంబార్లో, అసలు వేయరు.
వేయరా? ఇది చూడు, అంగట్లో మునక్కాయ బత్తం బాగానే ఉండదు కదా.
అవు.
ఇదిలా అద్దే ఎక్కువ కొంచెం లావుగా ఉండేది చేస్తున్నా.
అమ్మా. లావు సాంబార్లో బాగుంటాయా?
అవును.
తమిళనాడులో ఫేమస్ సాంబారు. అసలు నేను తమిళనాడు వచ్చినప్పుడు ఫస్ట్ 2 సార్లు సాంబార్ తినలేదు తెలుసా అత్తమ్మ. మూడోసారి వచ్చినప్పుడు తిన్నాను సాంబారు అన్నము, చాలా బాగుంది. అప్పుడు అనిపించింది ఎందుకు 2 సార్లు మిస్ అయిపోయానా అని.
సాంబార్ బా నిండా సాంబార్ దామేడా ఫేమస్.
మొత్తం సాంబారు ఇంగు వేస్తారు కదా సాంబార్లో, చాలా టేస్ట్గా ఉంటుంది.
అవును. ఇంకా పసుపు.
అవును, నేను అప్పుడు ఫస్ట్ టైమే చూశాను బీన్స్ కూడా వేస్తున్నారు ఇక్కడ సాంబార్లోని.
ఎప్పుడా?
ఇక్కడ మన ఆంధ్ర తెలంగాణలో వెయ్యరు సాంబార్లో బీన్స్.
ఇప్పుడే.
మరి వేస్తారేమో కొన్ని ప్లేస్లో, మేమైతే ఎప్పుడు వెయ్యం.
ఈ బీన్స్ అంతా వేస్తే బాగుంటుంది.
మేము వంకాయ, బెండకాయ అవి వేస్తాము. కానీ ఇక్కడ సాంబార్లో బెండకాయ వేయరా?
ఆహా, ఈ బెండకాయ వేస్తే కొంచెం ఇది అయిపోతుంది.
జిగురు అయిపోతుందా?
అవును, కూర అట్నే కొంచెం నీళ్ళుగా ఉంటే బాగుంటుంది కదా, లేకపోతే జిగడ మాదిరిగా అయిపోతుంది. ఒట్టి బెండకాయ సాంబార్ పెట్టవస్తాం.
ఓన్లీ బెండకాయ సాంబార్ పెడతావు, లేకపోతే ఇవన్నీ వేస్తే బెండకాయ స్కిప్ చేస్తాం, అంతేనా?
అవును.
మరి మామిడికాయ వేస్తున్నాము సాంబార్లో, మామిడికాయ వేయం కదా,
అవును, చేస్తామా?
ఇక్కడ వేస్తారా?
అవును, అంబిలి పోసే నాటికి కరువడంతా వేస్తారు. మీ సైడ్ అంబిలి అంతా పోయిరా?
అంబిరంటే
దేవుడికి పెడతారు అంబిలి.
అంబలా? ఆహా, మా సైడ్ ఏమో అంబలు ఎలా చేస్తారో నాకు తెలియదు. మేము వంటతో కష్టపడుతుంటే ఈ బుజ్జి చూడండి ఎంత మంచిగా నిద్రపోతుందో. బుజ్జి,
పప్పు వేసిందా సాంబార్కి. తింటావా మడికాయ?
నేను పిలిచాను బుజ్జి కోసమంట.
తిను.
అత్తమ్మ నాకు ఇచ్చింది తినమని.
వంకాయలు తెచ్చి ఇచ్చినారు నిన్న.
అత్తమ్మ ఇప్పటికీ కత్తిపేటతోనే కోస్తున్నారు, నేనైతే చాకుతో కోస్తా. ఒకప్పుడు కత్తిపేట కోయడానికి వాడుతుంది. ఇక్కడ వెజిటేబుల్స్ కటింగ్ అయిపోతుంది. Next sambar preparation. Tamil Nadu sambar ఎలా ఉంటుందో మా అత్తమ్మ చేతులతో చూద్దాం.
ఏంటి?
పచ్చి మామిడికాయ Need to capture your reaction. Expressions ఏంటి అలా పెడతావు? ఎలా ఉంది మ్యాంగో? మా బుజ్జికి దిష్టి తగలకుండా దిష్టి చుక్క. మా బుజ్జికి దిష్టి తగలకుండా మా బావ దిష్టి చుక్క పెడతాడు కాళ్ళకి, ముఖంకి. హా బుజ్జి, నీకు దిష్టి తగులుతుందా బుజ్జి? సౌండ్ తగ్గిగునా? నేను బుజ్జితో మాట్లాడుతుంటే what is this? ఏం కావాలి బుజ్జి? ఏం కావాలి? నా దగ్గరకు వచ్చావు, నా చెయ్యి ఎందుకు? ఏంటి? మసాజ్ చేయాలా? దా, మసాజ్ కావాలా నీకు? ఇందాకేదో డైలాగ్ వేసావు ఏంటి గుణ?
నాకు చేయమంటే చేయలేదు.
నువ్వు బుజ్జి ఒకటేనా?
నువ్వు బుజ్జి కంటే భయం ఇంకా.
రిలాక్స్ అయిపోతుంది బుజ్జి.
అంటే ఇంక అడుగుతుంది చేసావు కదా.
వీడియో బుజ్జికి మసాజ్ చేస్తుంటే నీకేమవుతుంది?
నాకు లోపల చేయమంటే చేయలేదు. ఇక్కడ వచ్చి నువ్వు వీడియో కోసం నేను చేస్తాను.
చాలు. గుణాకి చేయనా మసాజ్? వద్దా? నీకే చేయాలనా?
ఏయ్ వెళ్ళు.
ఎందుకు అలా తిడతావు బుజ్జి? కమ్ దా, నీకు చేస్తా దా.
తినాల్సింది పనుకోవాల్సింది, తినాల్సింది పనుకోవాల్సింది, ఇంకేమైనా పని ఉండదు. ఇంకా అది పోయింది బుడ్డ బుజ్జి రామా నువ్వు దా.
ఇప్పుడే తిట్టినాడు, అప్పుడే చూడు. దా బుజ్జి దా అంట. బుజ్జిని తిట్టినంతసేపు తిట్టావు, ఇప్పుడు పట్టుకొని. మా ఆయనకి ఎంత కుళ్ళంటే ఇది. అలానే ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, బీన్స్, వంకాయ, మామిడికాయ, ములంకాడ.
ఇంకా అవ్వలేదా? అయిపోయిందన్న అప్పుడే.
తెలుగులో కూడా వడియాలు ఇక్కడ తెలుగునాడులో ఫేమస్ ఇది.
అవును వడియాలే, కానీ ఇవి ఏంటి? ఉల్లిగడ్డ.
ఇది పెట్టాల పెళ్ళికి, మీరు పెట్టలే.
వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మని కరివేపాకు ఇవ్వలేదని కింద నిలిపేశాడు. ఇప్పుడు నువ్వు నన్ను ఎక్కడ తమిళనాడు చెన్నై స్టేషన్లో నిలిపేస్తావా ఏంటి?
దానికేది పడతారు.
అది వరకు కదా ఇది.
ఇప్పుడు నన్ను పెట్టలేదు, నా పెళ్ళికి పెట్టలేదని ఇప్పుడు ఎక్కడ వదిలేస్తావు నన్ను?
మేము వడియాల మూట కట్టేసి వచ్చినాము.
ఇది.
చూసినావా సామి?
చూసిన.
పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు మీ అమ్మ నన్ను ఎక్కడ పడితే అక్కడ పంపిస్తా అంటుంది.
కొంచెం ఎక్కువ చూసినాను, కొంచెం ఎక్కువ పండిపోయినట్టుంది, అంతే తినేస్తాను.
ఓవర్ యాక్షన్ చేయి. ఈ గోల్లో పడి మనం తమిళనాడు స్పెషల్ సాంబార్ మర్చిపోయాము. మా అత్తమ్మ ఎప్పుడు చెన్నైలో 30 ఇయర్స్గా ఈ సాంబార్ని ప్రిపేర్ చేస్తున్నారు. అయితే ప్రాసెస్ ఎలా అన్నది చూద్దాము. అయితే ఆయిల్ వేడైన తర్వాత టమాటోస్, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ లైట్గా మగ్గాలన్నమాట. మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెజిటేబుల్స్ అన్నీ దానిలో ట్రాన్స్ఫర్ చేయాలి. ఇక్కడ వీళ్ళు బీన్స్ అలానే మ్యాంగో కూడా వేసుకుంటున్నారు, పచ్చి మ్యాంగో. ఇంకా కందిపప్పు ఏదైతే ఉంటుందో అది కుక్కర్లో కాకుండా తెపాలలో ఉడకబెట్టినట్టయితే టేస్ట్ బాగుంటుందని చెప్పింది అత్తమ్మ. తర్వాత మగ్గిన వెజిటేబుల్స్లో ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఇంగువ కూడా వేయాలి. వేసి వీటన్నిటిలో వాటర్ పోసి కొంచెం సేపు ఉడకనివ్వాలన్నమాట. ఇక ఇంతలోనే ఇంకా మా హస్బెండ్ గోల అయితే స్టార్ట్ అయిపోయింది. నాకు ఒక బైట్ కుకీ పెట్టారు. అది నేను కొరగ్గానే పెద్దది రాగానే మా హస్బెండ్ ఎక్స్ప్రెషన్ అంతా మారిపోయింది. తినను తినను అని తినేసావు అని చెప్పి. అలా కిచెన్లో మా ఫన్ అనేది అవుతూ ఉంటుంది. మా హస్బెండ్ క్యాంప్ నుంచి వచ్చినప్పుడల్లా ఇంట్లో ఈ గోల ఉంటుంది. మేమిద్దరం ఇంట్లో ఉంటేనే బాగుంటుందని మా అత్తమ్మ కూడా చెప్తూ ఉంటుందన్నమాట. సో వంటగదిలో వంట చేస్తున్నప్పుడు మా హస్బెండ్ అలా వచ్చి మాతో ఫన్ చేస్తూ ఉంటారు. ఇంకా బుజ్జి అయితే చెప్పనవసరం లేదు, మేము ఎక్కడుంటే అక్కడే కూర్చొని ఫన్ చేస్తూ ఉంటుంది. దానికి కూడా కుక్కీ వేస్తే అదేదో కొత్త ఐటెం వేశారని తినట్లేదు. చేత్తో తినిపిస్తే ఒక్కసారి టేస్ట్ రుచి మరిగిందో లేదో అస్సలు వదలలేదన్నమాట. తను కూడా మనలానే ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ కానీ, ఏదైనా బయట నుండి తెచ్చిన ఐటెం కానీ, non veg items like chicken కానీ ఇలాంటివి బాగా తినడానికి ఇష్టపడుతుంది. కానీ అదే ఇంట్లో మనం ఎలా రోజు రెగ్యులర్గా ప్రిపేర్ చేసే పప్పు అన్నం ఇలాంటివి తినడానికి ఇష్టపడమో సేమ్ మనలానే అనమాట మా బుజ్జి కూడా. ఇంకా పప్పు ఉడికిపోయిన తర్వాత తీసి దాన్ని మెదపాలన్నమాట. సో మెదిపితే గరిటెతో కంటే గుత్తితో మెదిపితే టేస్ట్ ఉంటుంది అని కూడా అత్తమ్మ చెప్తుంది. సాంబార్లో కొన్ని కొన్ని థింగ్స్ ఫాలో అయితే సరిపోతుందంట. సాంబార్ పౌడర్ కూడా వేయదు మా అత్తమ్మ. కానీ ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు నేను చెప్పలేను. Because of ఇంగువ అని కూడా చెప్పింది. ఇక్కడ ఇంగువ వేసుకుంటాం, మన సైడ్ ఇంగువ వేసుకోం కదా. ఆ తర్వాత బాగా మెదిపిన ఆ పప్పుని ఈ వెజిటేబుల్స్ ఏవైతే మగ్గిన వెజిటేబుల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు గుజ్జును కూడా ఆ వాటర్ని కూడా అందులో వేసుకొని కొంచెం సేపు కళ్ళు పెట్టిన తర్వాత స్టవ్ పైన పెట్టి మరిగించాలి. అది బాగా చింతపండు గుజ్జు ఏదైతే వేసామో అది స్మెల్ రాకుండా మరిగిన తర్వాత దించి ఇక వేడి వేడి అన్నంలో సాంబారు తింటే ఆ టేస్టే వేరనమాట. సాంబారు సాంబారుదా. ఈరోజు లంచ్లో అత్తమ్మ చేసిన సాంబార్, తమిళనాడు స్పెషల్ సాంబార్తో లంచ్. అత్తమ్మ సాంబార్తో పాటు కొన్ని వడియాలు కూడా వేయించిందనమాట. ఆ వేడి వేడి సాంబార్ వెజిటేబుల్ ముక్కలతో అన్నంలో తింటే నెక్స్ట్ లెవెల్. సో తమిళనాడు సాంబార్పై మీ అభిప్రాయం కామెంట్ చేయండి.